Hello hi, welcome back to our channel. ఇవాళ మనమైతే అరటికాయ వడలైతే చూడబోతున్నామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట ఈ వడలు. సింపుల్గా తొందరగా ఒక 10 నిమిషాల్లో అయితే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ అరటిపళ్ళు మొన్న మనం తోటకి వెళ్ళాం కదండి, అక్కడైతే కోసుకొని వచ్చాను ఒక 2 అరటిపళ్ళు. మా పిల్లలైతే అడిగారు వడలు చేసి పెట్టమని, అందువల్ల ఇవాళ అయితే ఈ అరటికాయ వడలు అయితే నేను ప్రిపేర్ చేసేసానండి. మరి ఈ అరటికాయ వడలు పెరుగులోకి, నాన్ వెజ్లోకి కూడా అండి, చికెను, ఫిష్ అలా పులుసులు చేసుకున్నప్పుడు నాటుకోడి పులుసులు కూడా చాలా అంటే చాలా సూపర్గా ఉంటాయి అన్నమాట. మరి రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామా. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక హాఫ్ వరకు వాటర్ వేసేసుకోవాలి. ఈ పచ్చి అరటికాయలను పొడవుగా చీల్చేసి ఈ వాటర్లో వేసేసి ఉడికించుకోవాలండి. ఇలా కాకపోయినా కూడా మీరు చిన్న చిన్న పీసెస్ చేసేసి కూడా ఉడికించుకోవచ్చు. నేనైతే అలాగే వేసేసి ఉడికించేస్తున్నాను. పైన ఆ తోలు తీసేసి చిన్న పీసెస్గా చేసైనా సరే ఉడికించుకోవచ్చండి. ఇందులో కొద్దిగా ఉప్పు వేసేసి ఉడికించుకోవాలి. మినిమం ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ అరటికాయ బజ్జీలు అయితే మామూలుగా చేస్తామండి, కాకపోతే ఈ అరటికాయ వడలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఇదే ఫస్ట్ టైం అయ్యేదిగా ఉంటే ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకైతే బాగా నచ్చుతుంది. నేనైతే ఇంట్లో కూడా చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్స్, మ్యారేజ్ డేస్కి ఎవరైనా ఫ్రెండ్సు లేక బంధువులు తొందరగా అలా వచ్చి ఇలా వెళ్ళిపోతారు అనుకోండి, అలాంటి వాళ్ళ కోసం అయితే ఇలా తొందరగా అయితే వడలు చేసేయచ్చు అనమాట. కేవలం ఒక 10 నిమిషాల్లో, అంటే వాళ్ళు మనం టీ పెట్టించి తాగి మనతో కబుర్లు చెప్పే అంతసేపట్లో అయితే ఈ వడలు మనకు రెడీ అయిపోతాయి. మంచి ఈవినింగ్ స్నాక్స్గా కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. మా పిల్లలు అయితే చాలా ఇష్టపడి తింటారు. మరి వేడివేడిగా ఉన్నప్పుడు ఎంత టేస్టీగా ఉంటాయో, చల్లారిన తర్వాత కూడా మనం పెరుగులోకి తిన్నామంటే చాలా సూపర్గా ఉంటాయండి. ఇందులో మనం కావాలంటే ఇంకా ఆకుకూరలు ఇలా క్యారెట్, బీట్రూటు అలా అన్నమాట ఏవైనా సరే యాడ్ చేసుకోవచ్చు ఈ వడల్లోకి. నాకైతే ఈ అరటికాయలు అయితే ఉడికిపోయాయండి. మరి పక్కన తీసి పెట్టేసుకొని చల్లారనివ్వాలి బాగా.
పచ్చి అరటికాయలో మంచి పోషకాలు ఉంటాయండి, పిల్లలకి తినిపిస్తే మంచిది. మేము కూడా చాలా ఇష్టంగా తింటాము. బజ్జీల కంటే కూడా ఈ వడలు చాలా బాగుంటాయండి. ఇక చల్లారిన తర్వాత అరటి పళ్ళను ఇలా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇక నేనైతే ఒక క్యారెట్ కూడా తురిమి పెట్టుకుంటున్నానండి ఇందులో వేయడానికి. మీకు ఏవైనా ఆకుకూరలు కూడా వేసుకోవాలనుకుంటే ఇందులో వేసేసుకోవచ్చు, మంచి టేస్ట్ అనేది వస్తాయండి. అప్పుడప్పుడు నేనైతే మునగాకు కూడా వేస్తానండి, చాలా బాగుంటాయి. ఇక సిర్రాకు, తోటకూర అలాంటివి కూడా సన్నగా తరిగేసి కూడా వేసుకోవచ్చు. ఇక మనం ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కలిపేద్దామండి. ఒక్కొక్కటిగా చూపిస్తున్నాను. ముందుగా తరిగి పెట్టుకున్నటువంటి ఉడికించిన అరటి పళ్ళ ముక్కలు వేసేసి అందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ, 1 లేదా 2 ఉల్లిపాయలు సన్నగా తరుక్కుంటే సరిపోతుంది. సన్నగా తరిగినటువంటి ఒక 6-7 పచ్చిమిర్చి, సన్నగా తరిగినటువంటి కరివేపాకు, తురిమి పెట్టుకున్నటువంటి క్యారెట్ నేనైతే ఒకటే వేసానండి. ఇంకా మీరు బీట్రూటు, ఆలు ఇలా కూడా మొత్తం తురిమేసేసుకోవచ్చు. బియ్యం పిండి 1 కప్పు. మీ దగ్గర బియ్యం పిండి అందుబాటులో లేకపోతే కార్న్ఫ్లోర్ కూడా వాడవచ్చు. శనగపిండి ఒక హాఫ్ కప్పు, జీలకర్ర 1 టేబుల్ స్పూను, సాల్ట్ 1 టేబుల్ స్పూను, వంట సోడా ఒక హాఫ్ టేబుల్ స్పూను వేసేసి, ఇక మీరు వాము తినే అలవాటు ఉన్న వాళ్ళవైతే కొద్దిగా వాము కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి స్మెల్కి అయితే. నేనైతే సాల్ట్ ఇంకొక స్పూన్ వేస్తున్నాను, సరిపోదు అనిపించింది నాకు. పచ్చి శనగపప్పు 1 టేబుల్ స్పూను వేసేసి సన్నగా తరిగినటువంటి కొత్తిమీర, కొత్తిమీర నేను కొద్దిగా ఎక్కువగానే వాడతానండి. మీకు పసుపు వేసే అలవాటు ఉంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. నేనైతే పసుపు వేయట్లేదు. ఇందులో ఇంకొక విషయం ఏంటంటే బియ్యపిండి, కార్న్ఫ్లవర్ రెండూ కూడా అందుబాటులో లేని వాళ్ళు గోధుమ పిండి కూడా వాడవచ్చండి. జొన్న పిండి, గోధుమ పిండి, ఇలా నేనైతే అప్పుడప్పుడు జొన్న పిండి కూడా వాడతానండి. మల్టీగ్రెయిన్ పౌడర్ కూడా అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను. చాలా టేస్టీగా వస్తాయి. ఎందుకంటే పిల్లలకి మల్టీగ్రెయిన్ పౌడర్ వేసి తినిపిస్తే చాలా బాగుంటుందన్నమాట ఆరోగ్యానికి. అందువల్ల ఇలా వేసి చేస్తూ ఉంటానన్నమాట. ఇక కడాయి పెట్టేసుకొని స్టవ్ మీద ఆయిల్ వేసేసుకొని వేడెక్కిన తర్వాత ముందుగా వేడెక్కిందా లేదా అని చూడడానికి కొద్దిగా పిండిని వేసుకోవాలండి. ఇలాగా మనకైతే పర్ఫెక్ట్గా ఆయిల్ అయితే వేడెక్కింది. ఇక ఇలా ఒక అరిటాకు మీద అండి, నేనైతే అరిటాకు మీద వేస్తున్నాను. మీరు కావాలంటే ఒక కవర్ మీద కానీ లేదు ఒక క్లాత్ పైన కానీ ఇలా తట్టుకొని వేసుకోవచ్చు. మధ్యలో హోల్ పెడితే కూడా చాలా బాగుంటాయండి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటూ మెల్లిగా చేసుకోవాలి. ఎందుకు ఇంత స్లోగా చెప్తున్నారు అనుకుంటున్నారా? కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే బాగుంటుందండి. స్లోగా చెప్తే చూసి చేసుకుంటారనమాట. ఆల్రెడీ మీకు చేసే అలవాటు ఉన్న వాళ్ళకైతే స్కిప్ చేసేసేయండి. నేనైతే ఇలా స్లోగా అయితే చూపిస్తున్నాను. చిన్న చిన్న పిల్లలు అంటే ఇప్పుడు నేర్చుకునే కాలేజ్ అమ్మాయిలు కూడా ఇలా ఇంట్లో ఉన్నప్పుడు ప్రయోగాలు చేస్తూ ఉంటారు కదండి. అలాంటి వారి కోసం అయితే ఇలా స్లోగా చూపిస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇవి సింపుల్గా ఈజీగా చేసే ఇలాంటి వంటకాలు ఫస్ట్ ట్రై చేసామనుకోండి, రాను రాను వంటగదిలో వంటలు చేయాలని అనిపిస్తుంది అన్నమాట. అందువల్ల ఇలా సింపుల్గా చేసే చిన్న చిన్న వంటకాలు అలవాటు చేస్తే పిల్లలు కూడా నేర్చుకుంటారు. ఈవినింగ్ టైమ్స్లో అలా వర్షం పడినప్పుడు అప్పటికప్పుడు ఏమన్నా వడలు కారంగా తినాలనిపించినప్పుడు, ఇలా మనకి అరటిపళ్ళు అందులో ఉన్నప్పుడు, లేదా ఈ అరటికాయ ప్లేస్లో ఆలు కూడా ఉడికించేసి కలిపేసి వేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి. సేమ్ ఇదే ప్రాసెస్లో వెజిటేబుల్స్ కూడా మీకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ కూడా ఉడికించుకొని ఇలా చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, సింపుల్గా పదే 10 నిమిషాల్లో అయితే మనకి ఈ వడలు రెడీ అయిపోయాయి.
ఇక కారం చట్నీ ఇలా అండి, ఏ కర్రీలోకైనా సరే లాస్ట్కి అసలు ఇంకేం లేదనుకున్నా టీ స్నాక్స్గా కూడా చాలా సూపర్గా ఉంటాయి. క్యాబేజీ, కాలీఫ్లవర్ కూడా ఉడికించి ఇలా చేసేసుకోవచ్చండి, సేమ్ ప్రాసెస్సే. అందువల్లే నేను మీకు ఇలా స్లోగా అన్నీ చెప్తూ చేస్తున్నాను, ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వారికి అలా కొత్త కొత్త ఐడియాస్తో కూడా వెజిటేబుల్స్ కొన్ని తినకుండా ఉంటారనమాట ఇంట్లో, వాళ్ళ దగ్గర కూడా ఇలా తినిపించవచ్చు. అస్సలు తెలియదండి, చాలా బాగుంటాయి. ఎప్పుడు చేసుకునే అలసంద వడలు, మినప్పప్పు వడలు ఇలా కాకుండా ఇలా కొంచెం టేస్టీగా వెరైటీగా చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా, చిన్న చిన్న పార్టీస్ కూడా ఎవరన్నా మన ఇంటికి వచ్చినప్పుడు ఇలా వెరైటీగా చేసి పెట్టవచ్చు. ఇలా మొత్తం మనకి వడలైతే రెడీ అయిపోయాయండి. చూస్తున్నారు కదా ఎంత సూపర్గా ఉన్నాయో, టేస్ట్ కూడా అంతే బాగుంటాయండి. జస్ట్ ఒక 2 అరటి పళ్ళతో నాకైతే ఒక 15 పైనే వడలు అయ్యాయండి. ఇలా సింపుల్గా సూపర్బ్గా తొందరగా 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోండి. Thanks for watching. Bye.